హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను చూసారా? దేనికోసం? ఒక అద్భుతమైన రెసిపీ మీకు చూపించడం కోసం ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా. ముందుగా స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకోండి. మనము ఎక్కడికైనా ప్రయాణాలు అయ్యి వెళ్ళేటప్పుడు one week, ten days, fifteen days ఉండాలి అనుకున్నప్పుడు చక్కగా ఇట్లాంటి పులిహోర ప్రీమిక్స్ అంటే పులిహోర పులుసు రెడీ చేసేసుకున్నారే అనుకోండి. రైస్ ఎక్కడైనా దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, ఆ రైస్లో ఈ పులిహోర మిక్స్ కలిపేసుకున్నారే అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మాకు ప్రయాణం ఉంది కదా, దానికోసమే వెళ్ళేటప్పుడు అన్నీ మనం పట్టుకెళ్తాం, కానీ రిటర్న్లో వచ్చేటప్పుడే ప్రాబ్లం అవుతుంది. సో రిటర్న్ కోసం నా నేను పడే తాపత్రయం అనమాట ఇదంతాను. వెళ్ళేటప్పుడు హ్యాపీగానే వెళ్ళిపోతాము, అన్నీ చేసుకుని పట్టుకెళ్తాం కదా, స్టఫ్ అంతా బాగానే ఉంటుంది. ఇక వచ్చేటప్పటికే మనకి ఏమీ ఉండదన్నమాట. దానికోసం అని చెప్పి నేను ఇలాగా ఈ ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఇదే ఫస్ట్ టైం కాదులేండి, ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాను. మా పిల్లలకి ఇలా చేసి ఇస్తూ ఉంటాను. విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా చేసేసుకుని ఇచ్చేసుకున్నారే అనుకోండి, చక్కగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కాబట్టి ఒక ఆరేడు నెలలు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద మూకుడు పెట్టేసుకుని ప్యాన్ పెట్టేసుకున్నాం. ఈ ఒక్క రకం చేసుకున్నారు అంటే కనుక రెండు రకాలుగా చేసుకోవచ్చండి. లెమన్ రైస్కి అలాగే చింతపండు పులిహోరకి రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికోసం వేడివేడి నీళ్ళలో చింతపండు వేసేసుకుని నానబెట్టేసుకుని గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను. కావాల్సిన పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు శుభ్రంగా కడిగేసుకుని క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇది చాలా లేత ఆకు అనమాట, చాలా చాలా లేత ఆకు. ఇలా వేస్తే అలా మగ్గిపోతుంది. అందుకని నేను కరివేపాకు ఎక్కువ తింటాను కాబట్టి ఇంత వేసేసుకుంటున్నాను అనమాట. అలాగే ఎండుమిరపకాయలు, పోపు సామాన్లు ఇవన్నీ కావాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాం కదండి, మూకుడు పెట్టేసుకున్నాం కదా. వన్ బై వన్ పోపు దినుసులు అన్నీ వేయించుకుందాము. ముందుగా మనం ఆవాలు వేసుకుని చిటపట్లు ఆడించుకుంటాం కదా, ఎప్పుడు కూడా ముందు ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు వేసుకుంటేనే, ఆవాలు వేగిన తర్వాతే మిగిలిన పోపు అనమాట. ఆవాలు చక్కగా ఇట్లా దోరగా వేగాలండి ఫస్ట్. ఆవాలు వేగకపోతే పంట కింద పడి చేదు చేదు అనిపించేస్తుంది. నా విధానం ఇదనమాట. కొంచెం సేపు ఇలా వేగనిద్దాం. చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్, ఇది ఇది మాత్రం చాలా హెల్ప్ అవుతుంది, అందరికీ ఉపయోగపడే రెసిపీ అన్నమాట ఇది. ఇంట్లో కూడా చేసుకుని పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారే అనుకోండి, ఎక్కడికైనా ఊర్లు వెళ్ళి వచ్చినప్పుడు సింగిల్ ఐటమ్ ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలు మీకు నచ్చిన పల్లీలు వేసుకోండి. నేను కాస్త ఎక్కువే వేసాను. నాకు రెండు రకాల రెసిపీస్ కోసం, ఒకటి లెమన్ రైస్ కోసం, ఒకటి చింతపండు రైస్ కోసం అని చెప్పి ఇట్లా వేసుకుంటున్నాను. ఆవాలు చెట్టు పట్ల ఆడిపోయింది. తర్వాత ఇదిగోండి పల్లీలు వేగాలన్నమాట, చక్కగా దోరగా వేగాలి పల్లీలు. అదేనండి వేరుశనగ గుళ్ళు. ఏంటో ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత పల్లీలు పల్లీలు అని అలవాటు అయ్యాయి, కానీ మా ఊర్లో వేరుశనగ గుళ్ళు అని అంటామండి మేము. చక్కగా నిదానంగా వేపుని వేపుకుందాము.
ఇదిగోండి సౌండ్ వస్తుందా? పల్లీలు టప్ టప్ మన సౌండ్ వస్తున్నాయి. ఇదే టైంలో ఇప్పుడు మనం శనగపప్పు వేయాలి. శనగపప్పు వేసిన తర్వాత కొంచెం సేపు శనగపప్పు కూడా వేగాలి. ఇదిగోండి శనగపప్పు కూడా సగం పైన వేగింది. ఇప్పుడు మినపప్పు వేసుకోండి. ఇది పొట్టు మినపప్పు అనమాట. మీ దగ్గర చాయ్ మినపప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పొట్టు మినపప్పు ఉంది కాబట్టి ఇది వేసుకుంటున్నాను. ఇది రుచి కూడా బాగుంటుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆర్డర్ ప్రకారంగా వేసుకోవాలండి. పెద్దవి ముందు వేసుకోవాలి, చిన్నవి లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అప్పుడే సమంగా వేగుతాయి. ఇట్లా చక్కగా వేయించుకోండి. బంగారు రంగు వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. అయితే ఈ టైంలోనే ఇప్పుడు మనం మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. తుంపలేదు, అప్పడంగా వేసేసుకుంటున్నాను ఎండుమిరపకాయలు. ఏ మరి ఇప్పుడు ఇది ఆప్షనల్ అండి. జీడిపప్పు వేసుకుంటున్నాను, కొంచెం నా దగ్గర ఉందని వేసుకుంటున్నాను. వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇదిగోండి జీలకర్ర, కొద్దిగా జీలకర్ర కూడా మీ రుచికి తగ్గినట్టుగా చూసుకుని వేసుకోండి. అదే వేసుకునే వాళ్ళు వేసుకోండి, వద్దనుకునే వాళ్ళు జీలకర్ర స్కిప్ చేసేయండి. చాలా వరకు వేసుకోరు, అది వేస్తే బాగుంటుందని చెప్పి గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది, అందుకని కొంచెం జీలకర్ర వేస్తాను నేను. చూసారా, ఇలా వేయించుకోవాలి. జీడిపప్పు ఎక్కువ మాడిపోకూడదు, లాస్ట్లోనే జీడిపప్పు వేసుకోవాలి. సో ఇలా వేగుతుంది కదా, ఈ టైంలో మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు వేసేద్దాం. అలాగే మనం కరివేపాకు కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ కొంచెం కరివేపాకు కట్టే పెడదాం. చూడండి చక్కగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. పోపు మనం కరకరలాడుతూ ఉండాలి అంటే కనుక పులుసులో ఉడికించుకోకుండా విడిగా తీసేసుకోవాలండి. నేను ఇప్పుడు విడిగా తీసేస్తాను. మామూలుగా అయితే నేను పులుసుతో పాటే ఉడికించేస్తాను. నాకు అలా పోపు కూడా ఉడికితేనే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, అందుకని అది ఇష్టం. కానీ ఇప్పుడు నేను పట్టుకెళ్తున్నాను కదా, అందుకని ఈసారి విడిగా ఇలా తీద్దామని చెప్పి, మా పిల్లలు కూడా అడుగు ఉడికిపోతేనే ఇష్టం, అందుకని అలాగే చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు మాత్రం విడిగా తీస్తాను, దేనికదే విడిగా. ఎందుకంటే మనం చింతపండు పులిహోర చేసుకోవాలి, అలాగే నిమ్మకాయ పులిహోర కూడా చేసుకోవాలి కదా, పోపు ఒకటే కాబట్టి ఇలా చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం దీంట్లో పసుపు వేద్దాం, కొంచెం పసుపు, అలాగే ఇందులో ఇంగువ. స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి కొంచెం ఈ మిరపకాయలకి ఉప్పు అంటుకోవాలి కాబట్టి దీంట్లో కాస్త ఉప్పు వేసుకుందాం. మరీ ఎక్కువ వద్దు, కొంచెమే వేసుకోవాలి. మనం చింతపండు పులుసులో వేసుకుంటాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకోవాలి. మన ఇలా పచ్చిమిరపకాయలకి ఉప్పు అంటుకుంటుంది, అందుకని పోపు కూడా ఉప్పు అంటుకోవాలి కదా.
ఇదండి, దీంట్లో నేను నాకు అలవాటు ప్రకారంగా నాకు పోపుకి తగినంతగానే ఆయిల్ వేసుకున్నాను. చూసారు కదా, మీకు కొంచెం ఆయిల్ పెట్టుకుని వేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత దీంట్లోనే కాస్త ఎక్కువ ఎసరు పెట్టుకుని తీసుకున్నా పర్వాలేదు. లేదంటే కనుక విడిగా ఆయిల్ కొంచెం వేడి చేసేసి చల్లారిన తర్వాత వేరే కవర్లో వేసుకున్నా పర్వాలేదు. లేదు అంటే కనుక మీకు చింతపండు పులుసులో వేసుకున్నా పర్వాలేదు. అది కూడా నేను చూపించేస్తాను. ఇప్పుడు ఇదంతా మనం వేరే ప్లేట్లో తీసేసుకుందాము. దీన్నంతా వేరే దాంట్లో తీసేసుకుందాము. ఇదిగోండి, పోపు అంతా నేను తీసుకుని ఇందులో వేసేసుకున్నాను, ప్లేట్లో పెట్టుకున్నాను. ఇది ఇలా చల్లగా అవుతూ ఉంటుంది. మనం ప్యాకింగ్ చేసుకోవాలి కాబట్టి ఇది చల్ల చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసేసుకుందాం. యాక్చువల్గా ఈ ప్యాన్ కడగాలి, కానీ నేను ఇంకా కడగట్లేదు. కొంచెం ఆయిల్ పెట్టుకుందాం. ఇంకా ఆయిల్ వేద్దాం ఉండండి. మనం పులిహోర కలుపుకోవాలంటే ఆయిల్ ఉండాలి కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసాను. ఏ మాట కామాట చెప్పాలి, నేనైతే తక్కువే వేస్తాను. అయితే ఇది కొద్దిగా అలా వేడవుతూ ఉంటుందండి. ఈ లోపల మీకు ఒకటి చెప్తారండి. ఇదిగో ఈ ఈ పోపు ఉంది కదా, ఈ పోపు అంతా మనం కవర్లోనో డబ్బాలోనో దేంట్లోనో మూత పెట్టేసుకుని మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మనతో కూడా పట్టుకెళ్ళామే అనుకోండి. ఇప్పుడు మీరు ఏ సత్రంలోనో భోజనం చేస్తే ఈ మాత్రం అన్నం ఇస్తారు, లేదంటే ఆ రైస్ రైస్ కుక్కర్లో మనం అన్నం పెట్టుకున్నా హోటల్లో కూడా మనకి రైస్ దొరుకుతుంది. రైస్ తీసుకుని మిగతా ఐటమ్స్ ఏమీ తినలేకపోతే ఈ దీంట్లో ఈ పోపు కొంచెం అన్నంలో కలిపేసేసుకుని ఒక నిమ్మకాయ పిండేసుకున్నారే అనుకోండి, చక్కగా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది కదా. కొద్దిగా ఉప్పు అడ్జస్ట్ చేసుకుని నిమ్మకాయ పిండేసుకున్నారే అనుకోండి, నిమ్మకాయ పులిహోర చిటికలో రెడీ అయిపోతుంది. చూసారా? అలాగే మనం చింతపండు పులిహోర కోసం చింతపండు రెడీ చేసేసుకుని ఇది విడిగా చల్లగా పెట్టేసుకుని ప్యాక్ చేసుకున్నామే అనుకోండి, ఈ పోపు వేసుకుని ఆ జ్యూస్ వేసేసుకుని ఇది వేసేసుకుని కలిపేసుకుంటే చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. ఇంతేనండి. నేను ఇలా ఆలోచించుకుని ఇలాగా చేసుకుంటాను అనమాట. ముందు జాగ్రత్తగా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కనుక ఇవన్నీ ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. ముందు వెళ్ళే ప్రయాణమే ఇంకా పూర్తిగా సెట్ అవ్వలేదు మాది, వచ్చే దాని గురించి ఆలోచించి ఇలా చేసుకుంటున్నాను అనమాట. పోన్లేండి, ఇంట్లో ఉన్నా కూడా మాకేం పాడైపోదు కదా. పులిహోర ఎప్పుడంటే అప్పుడు కలుపుకుంటాం. మాకు పులిహోర ఫ్యాన్స్, మేము చాలామంది పులిహోర ఫ్యాన్సే. పులిహోర అంటే పిచ్చి అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు జాగ్రత్తగా దీంట్లో ఇలా పోసేసుకోవాలి, మీద పడిపోకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేసుకోండి. ఇది కూడా నేను శుభ్రంగా ఊడ్చి వేసేస్తాను, ఏమాత్రం వేస్ట్ చేయను అనమాట. అయితే ఇప్పుడు కొంచెం అలా మరుగుతూ ఉంటుంది, మరగనిద్దాము దీన్ని. ఈ గరిటెతోటి ఒక్కసారి ఇలా కలిపేద్దాం. పోపు గరిటె కాబట్టి ఇది దీంతోనే కలిపేద్దాం.
సో దీంట్లో పసుపు మనకి కలర్కి మంచిగా వచ్చేటట్టుగా ఇలా ఆయిల్లో వేస్తేనే మంచిగా రంగు వస్తుందండి, బాగుంటుందన్నమాట. పసుపు అలాగే ఉప్పు కూడా వేసేద్దామండి. ఈ చింతపండుకి సరిపడా ఉప్పు, ఇదిగోండి ఈ మాత్రం ఉప్పు పడుతుంది. మీరు ఇదంతా అయిపోయిన తర్వాత కూడా రుచి చూసుకుని మీరు ఉప్పు సరి చేసుకోవచ్చు అనమాట. ఉడికిన తర్వాత కూడా సరి చేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువే వేసుకోండి. మీరు వెళ్ళిన తర్వాత ఉప్పు అనేది దొరుకుతుంది కదా, మనం ఎలాగో కూడా కొంచెం ఉప్పు పట్టుకెళ్తాము, హోటల్లో కూడా ఉప్పు ఇస్తారు కొద్దిగా కావాలంటే, ఆ ఉప్పుని కొద్దిగా కలిపేసుకుంటే సరి చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా కాసేపు దీన్ని ఇలాగే ఉడకనిద్దామండి. కొంచెంసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈలోపు ఈ గిన్నెను ఊర్చేసుకుని ఇందులో వేసేసుకుంటే ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా మూత పెట్టేసుకోవాలి. మూతగా పెట్టుకోకపోతే పైన పడుతూ ఉంటుందన్నమాట. మూత తీసుకుందాం. వెంటనే తీసేస్తే ఆవిరి ఇందులో పడకుండానే ఉంటుంది. ఇలా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒకటి వెయ్యాలి, అదేంటనేది చూపిస్తాను. పులిహోరకి మా వరకు మాకు ఇదండి ముఖ్యం. ఇది వేస్తేనే సూపర్ టేస్టీగా ఉంటుంది, రుచి వేరే లెవెల్ అనమాట. చిన్న బెల్లం ముక్క, ఇంత నేను చిన్న చిన్న ముక్కలు మూడు వేసుకుంటున్నాను పులుసుకు తగినట్టుగా. వద్దు అనుకున్న వాళ్ళు ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, మీకు మీ తగినట్టుగా చేసుకోండి. మేము ఇదే వేసుకుంటాం కంపల్సరీ కాబట్టి వేసాము. ఇదిగోండి ఈ కరివేపాకు మిగిల్చుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. కొంచెం తడి తడిగా ఉంది కదా, ఆ తడి లేకుండా దీంట్లో ఉడికిపోతుంది. ఈ కరివేపాకు మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన కరివేపాకు అనమాట. ఈవేళ మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం, నాగారం వెళ్ళాం అనమాట. నాగారం నుంచి కోసి తెచ్చుకున్నాం అనమాట. లేతగా ఉందండి, భలే చాలా లేతగా ఉందన్నమాట. ఆకంతా తీసేశారు, ఇప్పుడిప్పుడే చిగురు వస్తుందన్నమాట. లేత ఆకు ఇష్టం బాగుంటుందని కోసుకొచ్చాను నేను. ఇది మళ్ళీ మూత పెట్టేద్దామండి, ఇది ఇంకా ఉడకాలి. చూద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా? ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. చూడండి మన పులిహోర పులుసు రెడీ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఆయిల్ కూడా బాగానే ఉంది, చక్కగా మనం అన్నం వండేసుకుని దాంట్లో కలిపేసుకోవడమే. ఈ ఆయిల్ సరిపోతుంది దీనికి. నిమ్మకాయ పులిహోరకి పెద్దగా ఆయిల్ అవసరం లేదురండి, నిమ్మకాయ పిండుకుంటాం కాబట్టి ఆ తడికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే కనుక అతి ముఖ్యమైనది ఇంగువండి, నా ఫేవరెట్ ఇంగువ. లాస్ట్లో ఇలా వేసుకోవాలన్నమాట.
మనం పోపులో వేసేసుకున్నాము. తర్వాత ఇందులో కూడా వేసుకుంటే చింతపండు రసంలో కూడా వేసుకున్నామే అనుకోండి, మంచి వాసనతోటి గుమగుమలాడిపోతుంది పులిహోర. సూపర్గా ఉంటుంది తెలుసా. ఇంకాస్త కావాలి ఇంకాస్త కావాలని అడుగుతారు. కాస్త చల్లబడిన తర్వాత, ఇప్పుడు చల్ల చల్లగా అయిందనుకోండి, ఎలాగో చల్లగా అయిన తర్వాత మనం ప్యాకింగ్ చేసుకుంటాము. అప్పటికి కొంచెం బిగుసుకుంటుంది, గట్టిగా అవుతుంది అనమాట, కాస్త అవుతుంది. మనం ఇంకా ఆపేద్దామండి. ఆపేసుకున్నాం, నూనె అంతా పైకి వచ్చింది కాబట్టి మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఆపేద్దాం దీన్ని. అయితే ఇదిగోండి, నేను ప్యాకింగ్ కవర్లు కూడా సిద్ధం చేసుకున్నాను. బాగా చల్లగా అయిన తర్వాత ప్యాకింగ్ చేసేసి చూపిస్తాను మీకు. అయితే ఇప్పుడు ఇది ఇది ఉంది కదండి, ఈ చింతపండు పులుసు. మీరు ఏం చేస్తారంటే కొద్దిగా అన్నంలో కలుపుకుని తిని చూడండి, ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోండి. అవసరమైతే కొంచెం ఈ పోపు కూడా కలిపేసేసుకుని రెండు మీరు అన్నంలో <coughs> టేస్ట్ చూడండి, ఉప్పు అని కరెక్ట్గా సరిపోయాయి అంటే ఏం పర్వాలేదు. లేదంటే కనుక కొంచెం మనం కలుపుకోవడానికి ఉంటుంది కదా, అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది కదా, అందుకని చెప్తున్నాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోతే అట్లయినా పర్వాలేదు, కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు. కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఉప్పు కరెక్ట్గా చూసుకుంటేనే నిల్వ ఉంటుంది. ఇది బాగా చల్లగా అయిన తర్వాత ప్యాకింగ్ చేసి చూపిస్తాను మీకు, సరేనా? నచ్చిందా మరి? మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి కామెంట్లో తెలియజేయండి. ఇది మీతో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో చేశాను. ఎటు ఊరు వెళ్తున్నాము, నేను చేసుకుంటున్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పి చేసేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కూడా చేసుకోవచ్చు అని ఒక ఐడియా ఉంటుంది, తెలియని వాళ్ళు చేసుకోవచ్చు కదా. ఇదనమాట విషయం. ప్యాకింగ్ అయ్యాక చూపిస్తా. ఇదిగోండి మన పులిహోర పులుసు, పోపు పులుసు రెడీ అయిపోయింది చూసారా. ఇంకా పులిహోర కలుపుకోవడం చిటికలో పనండి. దీంట్లో మీరు అన్నంలో నిమ్మకాయ కలిపేసేసుకుని ఇది కొంచెం పోపు దాంట్లో వేసేసుకుంటే నిమ్మకాయ పులిహోర అయిపోతుంది. ఈ పులుసు వేసుకుని ఈ పోపు వేసుకున్నారంటే చింతపండు పులిహోర అయిపోతుంది. చూసారా, చిటికలో చేసేసుకోవచ్చండి ఇలా చేసి పెట్టుకుంటే. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది టొమాటో పచ్చడి అనమాట. అలాగే ఇది గోంగూర పచ్చడి. ఇది ఈరోజే చేసిన దబ్బకాయ పులుసు, దబ్బకాయ పొక్కింపు. ఇది కవర్ పెట్టానండి, దీంట్లో డైరెక్ట్గా దీంట్లో వేసేసాను, డబ్బాలో వేసేసాను. అందుకని పైన కవర్ పెట్టి లీక్ అవ్వకుండా మూత పెట్టేశాను అనమాట. ఇవన్నీ ఇంగు డబ్బాలేనండి, నా దగ్గర అన్నీ ఇంగు డబ్బాలే ఉంటాయి. సో మీరు అనొచ్చు ప్లాస్టిక్ డబ్బాలో వేశారు ఏంటండి అని మీరు అనొచ్చు. మరి జర్నీలప్పుడు గాజు దాంట్లో వేసిన, ఆ పింగాణి దాంట్లో వేసిన, దేంట్లో వేసినా పగిలిపోతాయి కదండి. అందుకని ప్లాస్టిక్ కొన్ని కొన్ని సందర్భాల్లో వాడక తప్పట్లేదు. మరి ఇలా ప్యాకింగ్ చేసుకోవాలంటే వీటిలోనే చేసుకోవాలి, ఇలా పట్టుకెళ్ళాలంటే వీటిలోనే పట్టుకెళ్ళాలి. మనం సేఫ్ కూడా చూసుకోవాలి కదండి, జర్నీలో సేఫ్ కూడా చూసుకోవాలి కదా, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవి ఏం చేసా, ఇదేంటంటే ఇది కవర్లో ప్యాక్ చేసేసి అప్పుడు దీంట్లో పెట్టాను అనమాట.
మరి ఇది లీక్ అయిపోకుండా ఒక్క నిమిషం చూపిస్తానండి. ఇదిగోండి, రబ్బర్ బ్యాండ్ వేసేసి ఈ ప్యాకింగ్లో దీంట్లో వేసి పెట్టాను. అబ్బా, మూత తీస్తే ఎంత గుమాయించేస్తుందండి. ఇంగువ వాసన సూపర్గా ఉంది. గోంగూర పచ్చడి అదిరిపోయిందనమాట. అలాగే ఇది టొమాటో పచ్చడి. ఇవన్నీ రెండు కూడా వీడియోలు ఉన్నాయండి. ఇది వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియోతో పాటు ఇవన్నీ కూడా వీడియోలు ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇదిగోండి, ఇది టొమాటో పచ్చడి అనమాట. అన్నీ ఎక్సలెంటే. మన వారణాసి వంటింటి ఛానల్లో సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇది మూత నేను తీసి చూపిస్తాను. ఆల్రెడీ మీరు చూశారు అందరూ. మళ్ళీ తీస్తే అంతా కిందకి అంటుకుంటుంది. సో అందుకని మీరు ఇలా చూసేసేయండి. ఇది దబ్బకాయ పులుసు, దబ్బకాయ పొక్కింపు. ఇవండి వీడియో అయితే. ఈ పులిహోర పులుసు వీడియో చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీరు చేసుకుని ఎలా ఉందో కామెంట్లో చెప్తే సంతోషపడతాను నేను. ఉంటాను. మరొక మంచి రెసిపీతోటి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పుడప్పుడు మధ్యలో వీడియోలు రాకపోతే ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే మేము ప్రయాణంలో ఉంటాం కదా. సో అక్కడ నాకు ఇంటర్నెట్ అది ప్రాబ్లం ఉంటే కనుక ఆ వీడియోలు అప్లోడ్ చేయలేకపోతూ ఉంటాను. దయచేసి మీరు పాత వీడియోలు చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? ఉంటాను. బాయ్.